దయచేసి ప్రజల, ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కావచ్చు, ఎవరైనా కానీ మీ ఓటును డబ్బుకు అమ్ముకోకండి. మీరు ఓటుని డబ్బులు తీసుకొని ఓటు వేశారంటే రేపు పొద్దున్న ఆ క్యాండిడేట్ వద్దకు వెళ్ళి మీరు ఏ సమస్య అయినా కానీ ఏదైనా అడగడానికి మీకు అవకాశం ఉండదు. ఎందుకంటే వాడు అప్పుడు ఒకే మాట అంటాడు, నువ్వు డబ్బు తీసుకొని ఓటు వేసావు, నువ్వు నాకు ఊరికే వేయలేదు ఓటు, కాబట్టి నువ్వు అడిగే అధికారం నీకు లేదనే మాట అన్నారనుకోండి, అప్పుడు ఏమి చేయలేం. కాబట్టి డబ్బు తీసుకొని ఓటు వేయకండి. అది కాకుండా ఒక్కొక్క వ్యక్తికి ఒక ఐదు వేల రూపాయలు ఒక ఓటుకి క్యాండిడేట్ ఇచ్చారనుకుందాం. ఒక్కొక్క నియోజకవర్గంలో రెండు లక్షల నుండి రెండున్నర లక్షల ఓట్లు ఉంటాయి. రెండు లక్షల ఓట్లే తీసుకోండి. రెండు లక్షల ఓట్లకి ఒక్కొక్క ఓటుకి ఐదు వేల రూపాయలు ఇచ్చారనుకుంటే ఎంత అవుతుంది? దగ్గర దగ్గర వంద కోట్లు అవుతుంది. వంద కోట్ల రూపాయలు. వంద కోట్ల రూపాయలు ఒక ఎమ్మెల్యే క్యాండిడేట్ ఒక రెండు లక్షల మంది రెండు లక్షల ఓటరు ఓటర్లకు ఐదు వేల రూపాయలు పంచాడంటే ఆ వంద కోట్లు ప్లస్ ఇంకొక ఇంకొక యాభై కోట్లు దగ్గర దగ్గరగా పార్టీ కార్యక్రమాలు అనేసి అది అది క్యాన్వాస్ అని చెప్పేసి దగ్గర దగ్గర నూట యాభై కోట్లు ఖర్చు పెడతాడు ఒక్కొక్క ఎమ్మెల్యే క్యాండిడేట్. అలా నూట యాభై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి అప్పులు చేస్తారు, ఏం చేస్తారు, ఖర్చు పెట్టి అతను గెలిచిన తర్వాత మనకి నీతిగా నిజాయితీగా పనిచేస్తాడని ఎలా అనుకుంటాం మనం? కాబట్టి ఆ నూ నూట యాభై కోట్లకి ఇంకొక ఇంకో నూట యాభై కోట్లు సంపాదించుకోవడానికి అతను అక్రమ మార్గాలు చూస్తాడు. అంటే అవినీతి చేస్తాడు, ప్రజల సొమ్మును దోచుకు తింటారు ఎవరైనా కానీ. వాళ్ళు డబ్బు అప్పు చేసి డబ్బులు ఖర్చు పెట్టి గెలిచిన తర్వాత అప్పులు తీర్చాలి కదా మరి. కాబట్టి అక్రమ మార్గాలను ఎన్నుకుంటారు. కా అలాంటప్పుడు మనకి నీతి నిజాయితీగా పనిచేస్తాడనే గ్యారంటీ ఉండదు ఆ వ్యక్తి ఎవరైనా కానీ. కాబట్టి అలాంటి వ్యక్తులకి దయచేసి ఓటు వేయకండి. ఒకవేళ డబ్బులు తీసుకొని ఓటు వేయకండి. ఒకవేళ అనివార్య పరిస్థితులు తీసుకోవాల్సిన పరిస్థితి వస్తే డబ్బు తీసుకోండి, కాకపోతే ఓటు వేయకండి అలాంటి వాళ్ళకి. ఓకేనా? ఎందుకంటే సమాజం ఇలాగే నాశనం అయిపోయేది. ఆ వందకు నూట యాభై కోట్ల రూపాయలు సంపాదించుకోవడానికి అతను ఒక్కడే కాదు, అతను చుట్టుపక్కల ఉన్నటువంటి ఒక వంద మంది అవినీతి పనులు తయారు చేస్తాడు. ఆ వంద మంది ఇంకొక వెయ్యి మంది అవినీతి పనులు తయారు చేస్తారు, ప్రజలను మోసం చేస్తారు, ప్రజల సొమ్ముని పెరిగి పీక్కు తింటారు, జలగల్లాగా పీక్కు తింటారు. కాబట్టి నాశనం అయిపోతుంది సమాజం, నాశనం అయిపోతుంది. ఇదే విధంగా ఒక ఒక అవినీతికి అలవాటు పడ్డ వ్యక్తికి అన్ని అలవాట్లు వస్తాయి. మందు అలవాట్లు వస్తుంది, ఈ డ్రగ్స్ అలవాట్లు వస్తుంది, ప్రతి ఒక్కటి అలవాటు అవుతుంది. ఎందుకంటే వాళ్ళకి కష్టపడి సంపాదించేంత శక్తి సామర్థ్యాలు ఉండవు, ఉన్నా వాళ్ళు చేయరు. ఎందుకంటే అక్రమ మార్గంలో డబ్బులు సంపాదించిన ఉద్దేశంతో నాశనం చేస్తారు ప్రజలు. అది ఒక్కదానికొకటి దారి తీసి దారి తీసి చివరికి డ్రగ్స్కు లోనైపోయి సమాజం వాళ్ళ జీవితాలు నాశనం చేసుకొని సమాజాన్ని నాశనం చేస్తారు. నీతి నిజాయితీగా బతికే వాళ్ళని నాశనం చేస్తారు, నాశనం వాళ్ళ జీవితాలని నాశనం చేసుకుంటారు. ఈ విధంగా సమ సమాజమే నాశనం అయిపోతుంది. కాబట్టి ఈ అవినీతి పరుల్ని ఈ డబ్బుకు ఓటు ఓటు అమ్ముకోకండి మీ ఓటుని దయచేసి. Thank you.